అండి. ఫస్ట్ మైసూర్ బేకరీ వెళ్ళాము. అక్కడ మెయింటెనెన్స్ బాగుంది. కాకపోతే డౌట్ వచ్చి శాంపుల్ లిఫ్ట్ చేసినాం దిల్పసంద్. తర్వాత హనుమాన్ బేకరీకి వెళ్ళినాము. మెయింటెనెన్స్ చాలా బ్యాడ్ ఉందండి. వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తున్నాం. మళ్ళీ ఒక 10 రోజులు టైం ఇచ్చినాం వాళ్ళకి. అది సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇష్యూ చేస్తాం, ఒకవేళ అంత ప్రాపర్ ఉంటే. ఇప్పుడు హనుమాన్ బేకరీకి వచ్చినామండి. ఇక్కడ లైసెన్స్ అవన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. మెయింటెనెన్స్ కూడా బాగుంది. ఒక శాంపుల్ అయితే కలెక్ట్ చేస్తున్నామండి ఇక్కడ నుంచి. Thank you అండి. ఇప్పుడు ప్రెసెంట్ లేదండి. బేకరీస్ మీద కంప్లైంట్ వచ్చింది కాబట్టి చూస్తున్నాము. ర్యాండమ్గా చూస్తామండి.
అంటే ఇక్కడ బేకరీ వాళ్ళకు, హోటల్స్కి మీరు చెప్పేది కొంచెం ఇన్స్ట్రక్షన్స్.
అందరూ కంపల్సరీ లైసెన్స్ తీసుకోవాలి. కిచెన్ ప్రిమిసెస్లో మాత్రం చాలా నీట్గా పెట్టుకుంటే వాళ్ళకే మంచిదండి. కొన్నిటి దగ్గర అయితే food items, non food items కలిపి పెడుతున్నారు. అట్లా పెట్టద్దు. వెజ్, నాన్ వెజ్ కూడా కలిపి పెడుతున్నారు. కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మెయిన్గా వర్కర్స్ హైజీన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎట్లా పడితే అట్లా వాళ్ళు వచ్చి చేయితోటి అంటే బాగా లేకున్నా కానీ ఇట్లా వాళ్ళు ఎట్లా పడితే అట్లా టచ్ చేయడం ఫుడ్ ఐటమ్స్ని, దానివల్ల కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఓనర్స్ దాని మీద కొంచెం చూసుకోవాల్సి ఉంటుంది.